ఓం శ్రీ మాత్రే నమః. మంగళగౌరి వ్రతం స్త్రీలు ఎందుకు చేస్తారు, చేయటం వల్ల ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పార్వతీదేవి నియంత్రణకు ప్రతిరూపం మరియు ఆనందంగా ఉండే స్త్రీల సంగ్రహం. అందువల్ల వివాహిత స్త్రీలు పార్వతీదేవిని ఆనందంగా కుటుంబ జీవితం కోసం ఆరాధిస్తారు. శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు.
యజ్ఞాన కలవంతాం చక్షుర్యజ్ఞాన కల్పదాకు స్తోత్రం త్రం యజ్ఞాన అస్మాచ మే మృత్తికా చ హతాచ మే శిఖతాచ మే హిరణ్యం చ శ్యామశ్చ మాపశ్చ వీరుధ కృష్ణ యజ్ఞాన కల్వంతాం యజ్ఞాన కల్వంతాం యజ్ఞో యజ్ఞాన కల్వంతాం
మంగళగౌరి వ్రత విధానంలో శ్రావణ మాసంలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు మంగళగౌరి. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదోతనం కలకాలం నిలుస్తుందని ప్రతీతి. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లు పురాణాలు పేర్కొన్నాయి.
రోషాశ్చ మే తిలాశ్చ
శ్రావణంలోనే ప్రతి మంగళవారం కొత్తగా పెళ్ళైన స్త్రీలు మాంగళ్యానికి అధిదేవత గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు.
రోహంచ మే అగ్నిశ్చ మాపశ్చ మే రుధశ్చ పత్యం చ మే పత్యం చ మే గ్రామ్యాశ్చ మే వసవ యజ్ఞేన కల్పంతాం ప్రాణో యజ్ఞేన కల్పంతాం చక్షుర్యజ్ఞేన కల్పతాం త్రం యజ్ఞేన కల్పంతాం యజ్ఞేన కల్పంతాం యజ్ఞో యజ్ఞేన కల్పంతాం ఏకాచ మే త్రిపుటశ్చ మే పంచ మే ఏక విగుం చతుశ్చ
అలా కొత్తగా వివాహమైన స్త్రీలు తమ మాంగళ్యాన్ని పది కాలాల పాటు పచ్చగా కాపాడమని కోరుతూ వివాహమైన సంవత్సరం మొదలుకొని ఐదేళ్ల పాటు ఆచరించే వ్రతమే ఈ మంగళగౌరి వ్రతం. శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తాయో అన్ని మంగళవారాలు ఈ వ్రతం చేసి మంగళగౌరిని పూజిస్తారు.
యనశ్చాంచ భువనశ్చ భువనశ్చాధిపతిశ్చ బహుర్మనురగ్ని బృహస్పతిశ్చ వసు ఓర్చ వాచః మధుమనిష్యే మధువినిష్యే మధువక్షామి మధువదిష్యామం దేవేభ్యో వాచముత్తరసగో పశుస్తాం ప్రోర్ణోతు మంగళः మాగం పుత్రాశోరూప పరిదేతన్మనోహి
వివాహమైన మొదటి సంవత్సరం పుట్టింటినింటిలోనూ, ఆ తరువాతి నాలుగు సంవత్సరము అత్తవారింటిలోనూ ఈ వ్రతాన్ని ఆచరించుకుంటారు. ఈ వ్రతం చేయటం వల్ల భోగభాగ్యాలే కాక దీర్ఘ సుమంగళి భాగ్యం కూడా సొంతమవుతుందని పురాణాలు పేర్కొంటున్నాయి. అందువలన పరమశివుడు కూడా మంగళగౌరిని ఆరాధించి త్రిపురాసుర సంహారం చేశాడని ప్రతీతి.
ధీమతే పద్మీనామధేయేన పరమపురుష యన్నామధే సత్వనామధేయేన వ్యాధిన
మంగళగౌరి వ్రత నియమాలు. తొలిసారిగా నోముని ప్రారంభించేటప్పుడు వ్రతం చేస్తున్న వారి తల్లి ప్రక్కనే ఉండి వ్రతాన్ని చేయించటం శ్రేష్టం. అలాగే తొలి వాయనాన్ని తల్లికే ఇవ్వటం మంచిది. ఒకవేళ తల్లి లేకపోయినట్లయితే అత్త గాని లేదా ఇతర ముత్తైదువుల సహాయంతో గాని వ్రతాన్ని ఆచరించవచ్చు. వ్రతాన్ని ఆచరించే మహిళలు తప్పనిసరిగా కాళ్లకు పారాణి పెట్టుకోవాలి. వ్రతాన్ని పాటించే రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. వ్రతాన్ని ఆచరించే నాటి ముందు రోజు వ్రతం రోజు దాంపత్య సుఖానికి దూరంగా ఉండాలి. వ్రతానికి తప్పనిసరిగా ఐదుగురు ముత్తైదువులను పేరంటానికి పిలిచి వారికి వాయనములు ఇవ్వాలి. శక్తిని బట్టి వారి వారి ఆచారం ప్రకారం వాయనములు ఇవ్వచ్చును. ఒకే మంగళగౌరీదేవి విగ్రహాన్ని ఆ నెలలో వచ్చే అన్ని వారాల్లో ఉపయోగించాలి. వారానికి ఒక క్రొత్త విగ్రహాన్ని ఉపయోగించకూడదు. ఆ సంవత్సరం వ్రతం పూర్తయిన తర్వాత వినాయక చవితి పండుగ పిదప వినాయకుడికి నిమజ్జనంతో పాటు అమ్మవారి నిమజ్జనం చేయాలి. పూజకు గరిక, ఉత్తరేణి, తంగేడు పూలు తప్పనిసరిగా వాడాలి.
మంగళగౌరి వ్రతానికి కావలసిన వస్తువులు: పసుపు, కుంకుమ, వాయనమునకు అవసరమైన వస్తువులు ఎర్రటి రవిక గుడ్డ, గంధము, పూలు, పండ్లు, ఆకులు, ఒక్కలు, తోరములకు దారము, టెంకాయ, పసుపు తాడు, దీపపు చెమ్మలు రెండు, ఐదు ఒత్తులతో హారతి ఇవ్వటానికి అవసరమైన హారతి పళ్ళెం, గోధుమ పిండితో కానీ పూర్ణంతో కానీ చేసిన ఐదు ప్రమిదలు, కర్పూరం, అగరవత్తులు, బియ్యము, కొబ్బరి చిప్ప, శనగలు, దీపారాధనకు నెయ్యి మొదలైనవి. మంగళగౌరిని ప్రతిష్ఠించుకునే విధానం: వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రంగా కడగాలి. పూజ గదిలో కానీ ఇంట్లో వ్రతం చేయదలుచుకున్న ప్రాంతంలో కానీ ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్యపు పిండితో అష్టదళ పద్మములను ముగ్గుగా తీర్చిదిద్దాలి. దానిపైనే బియ్యాన్ని పోసి బియ్యంపై ఒక కొబ్బరికాయ చిప్పను ఉంచాలి. దాని మీద జాకెట్ పట్ట ఉంచి తమలపాకులను పెట్టి ఆ పైన మంగళగౌరిని ప్రతిష్ఠించుకోవాలి. మంగళగౌరిని సాధారణంగా పసుపుతో చేసుకోవటం మంచిది. అయితే ఒక మాసమంతా ఉంచుకోవాలి కాబట్టి పసుపుకు గోధుమ పిండిని కలిపి మంగళగౌరిని తయారు చేసుకోవాలి. మంగళగౌరిని ఐదు ముఖాలతో తయారు చేసుకోవాలి. అంటే పసుపు గోధుమ పిండి మిశ్రమంతో ఒకే పీఠముగా చేసుకొని దానిపై నాలుగు మూలలు చిన్న స్తంభాలుగా ఉంచాలి. వాటి మధ్యలో ఐదవ దాన్ని ఉంచాలి. ఈ విధంగా మంగళగౌరిని ఐదు ముఖాలతో తయారు చేసుకుని పీఠముపై ప్రతిష్ఠించి కుంకుమ పూలను అలంకరించాలి. పైన చెప్పినటువంటి ప్రస్తుతం మంగళగౌరి విగ్రహాలు వెండి లేదా బంగారపు మార్కెట్లో లభిస్తాయి. కొందరు వాటిని కూడా ఉపయోగిస్తున్నారు. వాటిని ఉపయోగించే లేదా పసుపుతో చేసే ప్రతిష్ఠించుకోవాలి. లేక గౌరీదేవి ఫోటోని కూడా పూజించవచ్చు. పూజాపీఠాన్ని ఎవరి శక్తి కొద్ది వారు అలంకరించుకోవచ్చు. ఈ విధంగా అమ్మవారిని ప్రతిష్ఠించుకుని వ్రతాన్ని సౌభాగ్యాన్నిచ్చే శ్రావణ మంగళగౌరి వ్రతం విశిష్టత ఇప్పుడు మీరు విన్నారు కదా ఫ్రెండ్స్.
సౌభాగ్య.
మీకు అనువైన రీతిలో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజ చేయండి. ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని పేరు పేరున కోరుకుంటున్నాను. ఆ అమ్మవారి దివ్య ఆశీస్సులతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాన్ని కలిగి ఉండాలని సౌభాగ్యాన్నిచ్చే శ్రావణ మంగళే గౌరీ వ్రతము ఆ అమ్మవారిని ప్రతి ఒక్కళ్ళం పూజిద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, have a nice day.